ఎన్ని ఐదు సంవత్సరాలు ఉన్నాను కాబట్టి నేను వక్ బోర్డుకి నేను ఆస్తి ఇస్తాను నేను డొనేషన్ చేస్తానని మరి హిందూ మతంలో అయితే ఎవడ పర్మిషన్ అక్కలేదు సీక్రెట్గా మనం సంచిలో బోట కట్టి వెంకటేశ్వర సాగు టీలు పాడితే అది వెంకటేశ్వర స్వామికి వెళ్ళిపోతుంది పబ్లిక్ అది పబ్లిక్ మరికి అయిపోద్ది మరి ఒకవైపు ఏమో ముస్లిమ్స్కి ఒక లా అలాగే హిందూస్కి ఒక లా అలా ఎవరి ఎడగొట్టే పరిస్థితే చేస్తారు తప్ప మరి భారతదేశంలో ఈ సెక్యులరిజాన్ని కాపాడే పరిస్థితి అయితే లేదు ఈ అమిత్ షా కానివ్వండి నరేంద్ర మోడీ కానీ ఒకటే ఏమిలో ఉన్నారు వాళ్ళు ఏంటంటే వాళ్ళకి నిజంగా పూర్తి మెజారిటీ వస్తే ఈ పార్టీకి మన భారతదేశంలో హిందూ రాజ్యాంగం తీసుకుంటారు మరి హిందూ మత తప్ప ఇక్కడ ఎవరు ఉంటారు లేదు ముస్లింస్ అందరూ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ అరబ్ కంట్రీస్కి వెళ్ళాలంటే క్రిస్టియన్స్ అందరినీ కూడా యూరోప్ కంట్రీ తీసుకెళ్ళమంటే చెప్పే పరిస్థితి ఉంటుంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఎఫ్ మీదకి వెళ్తారు ఎఫ్ మీదకి వెళ్ళి ముస్లింస్ యొక్క హక్కుల్ని మేము కాపాడుతామని చెప్పి అక్కడ చెప్తారు కానీ నేను పార్లమెంట్లో ఈ సవరణ బిల్లుకి విప్పు జారీ చేసి మీరు కంపల్సరీ అటెండ్ అయ్యి మరి ఏదైతే ఎన్డీఏ కూటమికి ఉందో ఆ ఎన్డీఏ కూటమికి మీరు ఓటేసి బిల్లుని పాస్ అయ్యేలా చూడమని చెప్పి ఇప్పుడు జారీ చేశారు ఏంటిది అసలు రాజకీయం ఈ చంద్రబాబు నాయుడు రాజకీయం ఏంటో అర్థం కావట్లేదు ఎందుకంటే వేపేమో ముస్లింలు మీరు అంతా సోదరులు సోదరులను పొద్దుకెళ్తాడు ఓసారి ఒకేమో పార్లమెంట్కి వెళ్ళి పొత్తుకెళ్తారు అసలు ఏంటి పద్ధతి ఏంటి వ్యవహారం ఏంటి కూడా అర్థం కాని విధంగా ఉంది మన భారతదేశానికి సెక్యులరిజం ఉండాలి ముస్లింస్ కానీ క్రిస్టియన్స్ కానీ హిందువులు కానీ అందరూ కలిసిమెలిసి ముస్లిం హిందూ బాయి బాయిగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీలో ఒకే సాధ్యం ఈ భారతదేశంలో అన్ని మతాలనే అన్ని కులాలని అందరినీ కూడా గౌరవించేది ఒక్క కాంగ్రెస్ పార్టీ అందు గురించి అందరినీ కోరేది ఏంటంటే ముస్లిం సోదరులారా ఇప్పటికైనా కళ్ళు తెరవండి ఎందుకంటే ఈ ఎన్డీఏ కూటమి మిమ్మల్ని ఎంతలా మోసం చేస్తున్నా సరే మీకు సిగ్గు లేకుండా ఇంకా ఎన్డీఏ కూటమిలో ఉన్నారంటే మిమ్మల్ని ఎవడో కూడా క్షమించలేడు మీ అల్లా కూడా మిమ్మల్ని క్షమించే పరిస్థితి ఉండదు మిమ్మల్ని అల్లా భగవంతుడు క్షమించాలంటే మీరు తక్షణం ఎన్డీఏ కూటమికి రాజీనామా చేసి ఎన్డీఏ కూటమికి మద్దతుని ఉత్సహరించుకుని కాంగ్రెస్లో రండి మీ అందరికీ సుమిత్రమైన స్థానాలు వస్తాయి కాబట్టి దయించి మీరందరూ కూడా ఎవరైతే ముస్లిం సోదరులు ఎన్డీఏ కూటమి ఉన్నారో ఎన్డీఏ కూటమిలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణం రాజీనామా చేసి మరి వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాలని చెప్పి భారతదేశంలో మన భారతీయులుగా పుట్టడం చాలా అదృష్టం ఇక్కడ హిందూ ముస్లిం ఫై ఫై అనేటువంటి నినాదంతోనే నేటి వరకు కూడా ఎక్కడ ఏ రకమైన వివక్షత లేకుండా అందరూ నడుచుకున్నందుకు ఈ హిందూ సమాజానికి పూర్తిగా మా ముస్లిం ప్రజలకు నమస్కారాలు చెబుతూ మొట్టమొదట ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు ఈ ఒక్కోటిని ఏ రకంగా చేశారో ఈ మోడీ గారు వచ్చిన తర్వాత ఆ ఒక్కబోటు జోలికి వెళ్ళవలసిందే ఉంది డెబ్బై ఐదు సంవత్సరాలు భారతదేశానికి స్వాతంత్రం వస్తే ఈ మోడీ గారికి ఒక్కబోటు ప్రాపర్టీ కావాల్సి వచ్చిందా ఇంకా బోర్డు ఆస్తులు ఉన్నాయి మా ఒక్కోటి ఆస్తి ఎవరికి చల్లదు మేము సుప్రీంకోర్టుకి వెళ్తాం సుప్రీంకోర్టు గెలుస్తాం అలాగే గెలిచినా కూడా దీనికి ఎవరికి కూడా బాధ ఉండదు అలాగే కంటిన్యూ అవుతారు ఒకప్పుడు కేలం సంజీవ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బస్సులు జాత్యం చేశారని చెప్పి హైకోర్టు తీర్పిస్తే వెంటనే ముఖ్యమంత్రి రాజీనామా చేసి వెళ్డు ఇవాళ ఉన్న ముఖ్యమంత్రులు కానీ ఇవాళ ప్రధానమంత్రులు కానీ ఎవరు ఏం చెప్పినా కోర్టు మొట్టికాయలు కొట్టినా అలాగే చూరటి ఆలాడుతూ ఉంటారు కాబట్టి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారు ముస్లిం సోదరులందరూ కూడా హిందూ ముస్లిం హాయి భాయి అని నడిపిస్తారు అలా ఆంధ్ర రాష్ట్రంలో పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎకరం ముస్లిం ప్రభుత్వ ఆస్తి ఉంది ఆత్మ అందరూ హిందువులు చేస్తున్న ఉంది దాన్ని ఈ రోజు కూడా ఎవరు పెట్టలేదు మోడీ గారు ఉన్నారంటే ఇలా అద్వాని గత ఎందుకు ప్రధానమంత్రి గారు రానవలేదయ్యా అతని గారు రాజస్థాన్లో కుట్టాడు ఆయన వస్తే ఇక్కడ హిందూ ముస్లింలు అందరూ ఏకతాటి మీదగా ఉంటారని అద్వానీ గారి ముఖ్యమంత్రి కాకుండా డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినాయి కాబట్టి ఉంటా చేయలేదు అన్నారు మరి ఎలా మోడీ గారికి ఎన్ని సంవత్సరాలు వచ్చినా ఒకసారి ఆలోచించి నీ డెబ్బై ఐదు సంవత్సరం వచ్చిన దీపం ఎవడో కూడా వస్తాడు ఇలాగ ముస్లింలు సహా అర్సం చేస్తాం అటు మా కూర్చొనే పోదు భారతదేశంలో ముస్లింలకి హిందువుల గౌరవాన్ని సాక్షింగా చాలా హృదయపూర్వకంగా హిందువులు అందరూ కూడా మేము నమాజులు చదువుతున్నామంటే నమాజులకి ఎంతో గౌరవిస్తున్నారు అలాగే మా రంజాన్ పండుగ వచ్చిందంటే ఎంతో గౌరవిస్తున్నారు అలాగే మేము సంక్రాంతి పండుగ వచ్చి మేము కూడా గౌరవ గౌరవించేటువంటి ముస్లిం బాయి ని మోడీ గారు వచ్చి ఎడగొడుతున్నాడు మళ్ళా నెహ్రూ గారిలో పెట్టేటువంటి ఒక్కూడ మళ్ళా ఆశాలని భగవంతుడు కోరుచూస్తూ ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు చేయాలని ఆ కోరికలు నెరవేరాలని మా ఆశ తెలుగు జై తెలుగు జై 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 వచ్చిన ముస్లిం సోదరులకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా అష్టమవుగా ఉదయం నిరసన కార్యక్రమానికి వంతున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు ఈ రోజు జరిగిన పార్లమెంట్లో ఈ ముస్లిం అకార్డు బిల్లును ఇలాగా వాళ్ళు వచ్చడు అసారిటీ ఉంది కదా అని చెప్పేసి అనేక ముస్లింలు ఏపీ ముస్లింలను ఇక్కడ ఇక్కడ నుంచి హిందూ హిందూపై పంపించాలి పార్టీ కింద ఈ అమిత్ షాను మోడీ కూడా ఇక్కడ కలిసి ఎలాగైనా సరే ముస్లింలు కింద దిగజార్చాలి ముస్లింలు పైకి వస్తే నాటమైపోద్ది అని చెప్పేసి వాళ్ళు ఒక్క మా ముస్లింలు ఏర్పించి మా ముస్లిం యొక్క ఉసులు ఎక్కడ పోదు తొందరలోనే ఈ మోడీ అమిత్ కూడా ఎక్కడికి వెళ్తామో అక్కడికి వెళ్తారు తర్వాత ఈ అవి బిల్లును మనం అభయపడా గారు చెప్పినట్టు మన సుప్రీం కోర్టు వెళ్ళి దేవుడు అల్లా ఉన్నాడు ఎవరు అన్యాయంగా ఎంతో అధికారం ఉందని చెప్పేసి అన్యాయం చేసి ఇలా ముస్లింలు ఇలాగా హిచ్చపరిచి ఇలా చేస్తే భగవంతుడు ఉన్నాడు అల్లా ఉన్నాడు ఎప్పుడు కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్ హిందూ ముస్లిం బాయ్